బా సూపర్గా ఉన్నాయండి, నిజం చెప్తున్నాను. నువ్వులు ఉండలండి, ఇప్పుడే చేశాను. మీకు నేను వీడియో చేశాను, చూపిస్తానండి. సేమ్ నేను చేసినట్టే మీరు కూడా చేసుకొని తిని చూడండి. మీ అంతటి మీరే కామెంట్స్లో చెప్తారు సూపర్గా వచ్చాయమ్మా అని. అంత బాగున్నాయి అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకి కావచ్చు, నాలాంటి పెద్ద వయసు వాళ్ళకి కావచ్చు, ఎంత మంచిదంటే ముందు రక్తం పడుతుంది చక్కగా. రక్తహీనత ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, హెయిర్ గ్రోత్ తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నువ్వులుండలు చేసుకొని తిని చూడండి. రోజు ఒకటి చొప్పున వెంటనే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే ఈ నువ్వుల ముద్ద. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి. నేను చెప్పడం ఎందుకు, మీరే ఒప్పుకుంటారు. రోజు ఒక్కటి తిని చూడండి అంటున్నాను, కానీ ఎంత టేస్టీగా ఉన్నాయి. ఒక్కటి తిని ఎలా ఆగుతామండి, వరుస 2-3 తింటాం గ్యారంటీ. నేనైతే అంతేనండి, చెప్తున్నాను కదా, అంత బాగున్నాయి అన్నమాట. ఒక్కటితో ఆగే పని అయితే లేదు నాకు తెలిసినంత వరకు. అయితే ఇందులో ఉన్న ఇంకో లాభం ఏంటంటే 2-3 తిన్నా ఇబ్బంది లేదు, హెల్త్కి మంచిది. సరే పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను, తలగొట్టినట్టుగా తీసుకున్నాను చూడండి. లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేగనివ్వద్దమ్మా. స్టవ్ కూడా పూర్తిగా సిమ్లో పెట్టేయండి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కదా, ఇట్లా తిప్పుతూనే ఉండండి. ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్లోకి రాగానే తీసేసి వేరే ప్లేట్లో ఆరబెట్టుకుందాం. ఇవి శుభ్రంగా చల్లారాలి. ఇవిగోండి, ఇలా వేరుశెనగ గుళ్ళు తీసుకోండి. నేనైతే ఆ కప్పు కంటే కొంచెం చిన్న కప్పుతో తీసుకున్నాను, ఇందాక తీసుకున్నది కొంచెం పెద్ద కప్పు. నేనైతే అన్నీ సుమారుగానే వేస్తానండి, మీకోసం ఈ కొలతలు చూపిస్తున్నా అంతే. ఇందులో పాడైపోవటం అంటూ, అంటే కొలతలు కుదరకపోతే పాడైపోద్దనో ఇంకోటనో ఇంకోటనో ఏం ఉండదండి. కొంచెం అటు ఇటుగా తీసుకున్నా పెద్దగా ఇబ్బంది ఏమి లేదు. ఇవిగోండి, వేరుశెనగ గుళ్ళు కూడా శుభ్రంగా వేగాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొంచెం గసగసాలు వేసి ఒక్క 2 సెకండ్లు అలాగనండి చాలు.
ఎక్కువ వేగనీయద్దమ్మా, ఎక్కువసేపు కనుక ఉంచితే మాడిపోద్ది. ఇదిగో ఇంకా చాలు. ఇవి కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇలాగా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ వేసుకుందాం. మీ ఇంట్లో కనుక ఎండు కొబ్బరి తురుముంటే తురుముకోండి, నేనైతే మిక్సీ వేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు 4 ఏలక్కాయలు ఇందులోనే వేసేయండి. ఇదిగోండి, ఇలాగొస్తే చాలు. దీన్ని తీసుకెళ్ళి ఒక్క నిమిషం అదే బాండీలో వేయించుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం వేయించినవి ఏవి కూడాను ఎక్కువగా వేగక్కర్లేదమ్మా, మోయినంగా వేయించుకుంటే చాలు. ఈ ఎండు కొబ్బరి కూడాను చాలమ్మా. ఇంకా గ్యాస్ ఆపేద్దాం. ఆపేసి దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టుకుందాం. మనం వేయించుకున్న నువ్వుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇలాగా చల్లారిపోయాయమ్మా శుభ్రంగాను. ఈ నువ్వుల్ని ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా అలాగని మరీ పలుకుగా కాకుండా కొంచెం ఒక్కసారి మిక్సీ తిప్పుకుందాం. ఇదిగోండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు ఇందులో వేసి అలాగే మిక్సీ తిప్పుకుందాం. ఇదిగోమ్మా, వేరుశనగ గుళ్ళు కూడా ఇలాగ మిక్సీ వేసుకున్నాను. ఏది కూడాను మరీ పలుకుగా వద్దు, అలాగని మరీ మెత్తగా వద్దు. అందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది మరీ మెత్తగా అయినా కూడాను. కొంతమంది అయితే వేరుశనగ గుళ్ళు పొట్టు తీసేస్తారమ్మా, నేనైతే పొట్టు తీసేయను, నేను పొట్టుతోటే మిక్సీ వేస్తా. ఇప్పుడు ఈ రెండు ఇలా కలిపేసాం కదా, ఇప్పుడు మిక్సీలోకి తీసుకుందాం. ఎక్కువ వద్దులేమ్మా, కొంచెం తీసుకుందాం. ఇదిగోండి బెల్లం నేనైతే కరెక్ట్గా ఇందాక మనం తీసుకున్న కప్పు ఉంది కదా, ఆ కప్పుతో కప్పు తీసుకున్నాను. అంటే మీరు ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకుంటారో అదే కప్పుతో ముప్పాతికి తీసుకోండి బెల్లం చాలు.
తీపి ఎక్కువ తినలేకపోతున్నామండి ఇప్పుడు. ఇదివరకైతే ఒకటికొకటి తీసుకునేవాళ్ళం. నేను కొంచెం వేరుశెనగ గుళ్ళు కూడా వేశాను కదా, అందుకోసం అని చెప్పేసి బెల్లం కప్పు నిండుగా తీసుకున్నా. ఇప్పుడు మిక్సీ వేసేద్దాం. ఇలా వచ్చింది, చాలు, ఇంకా ఇంతకంటే ఎక్కువ వేయక్కర్లేదు. మామూలుగా అయితే ఇది కూడా అందులోనే వేసేదాన్ని, కాకపోతే నాకు జారి తిరగదేమోనని చెప్పేసి డౌట్ వచ్చింది. అందుకోసమే లోడ్ హెవీ అవుతుందని చెప్పేసి ఇదిగో ఇలాగే బౌల్లో కొంచెం ఉంచాను. శుభ్రంగా మొత్తం అంతా ఇలా కలిపేసేయండి అమ్మా. ఇప్పుడు మనం వేయించుకున్న గసాలు ఉన్నాయి కదా, అవి కొంచెం తీసుకోండి, ఎన్ని కావాలో అన్ని, ఎక్కువ ఏం అక్కర్లేదు. ఇలాగా అలాగే కొబ్బరి ఇంకా కొంచెం వేద్దాం. ఇప్పుడు ఈ టైంలో తీపి చూసుకోండి అమ్మా, ఒకవేళ చాలలేదు అనుకుంటే ఇంకా కొంచెం వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోద్ది. అసలు ఈ నువ్వులుండలు చేసుకోవడం చాలా ఈజీ అమ్మా, ఎంత ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి, ఓ 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ముద్ద కోసం అయితే నెయ్యి అవసరం లేదమ్మా, కేవలం రుచి కోసం మాత్రమే నెయ్యి వేసుకోవాలి. ముద్ద ఎలాగో వస్తుంది, కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది, నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది, వేరుశెనగ గుళ్ళు అంతే. కాకపోతే నెయ్యి వేస్తే ఈ నువ్వుల ముద్దలు ఏంటంటే బాగా టేస్ట్ వస్తాయి. అందుకోసం ఒక 2-3 స్పూన్లు వేసుకోండి, ఎక్కువేం అక్కర్లే. ఇట్లా మొత్తం కలిపేసి నెయ్యి బాగా ఈ పొడి అంతటికి పట్టాలి, అప్పుడు ముద్దలు చేయండి. అసలు ఎంత టేస్టీగా ఉంటాయో తెలుసా. మనము హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అంటే జీడిపప్పులు, బాదం పప్పులు ఇవే అక్కర్లేదమ్మా. ఈ నువ్వులు, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా ఎంత బలం మనిషికి, చక్కగా రక్తం పడుతుంది ఏది ఈ నువ్వులు వేరుశనగ గుళ్ళ వల్ల. మా వారు ఎప్పుడూ చెప్తుంటారు, వేరుశనగ గుళ్ళు లైట్గా వేయించి, అంటే మరీ నల్లగా మాడిపోయేటట్టు కాకుండా లైట్గా వేయించి ఆ పచ్చి పోవాలన్నమాట. ఆ పొట్టలో ఉన్న పచ్చి అంతా పోయే వరకు వేయించేసి పిల్లలకు గనక ఒక 20 వేరుశనగ గుళ్ళు చాలు ఇచ్చి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి చాలు. ఒక నెల 2 నెలల తర్వాత మీరే చూడండి ఎంత మార్పు వస్తుందో అంటారు. మాకైతే అందరికీ ఉందమ్మా అలవాటు, వేరుశనగ గుళ్ళు అప్పుడప్పుడు వేయించి బెల్లం ముక్క పెట్టుకుని తింటాం, పిల్లలకు కూడా ఇస్తామన్నమాట. అంటే చాలామంది అనుకుంటారు, ఓ జీడిపప్పులు, బాదం పప్పులు, ఇలాంటి డ్రై ఫ్రూట్స్ ఇవి బలమేమో అట్లా అనుకుంటారు. ఏం కాదమ్మా, వీటిల్లో వాటికంటే ఎక్కువ బలం ఉంది. <laughs> కాకపోతే మనం ఏదో దూరపు కొండలు నునుపని మధ్యతరగతి వాళ్ళం ఏంటంటే ఆ డ్రై ఫ్రూట్స్ అవి అంతంత ఖరీదులు పెట్టి కొనలేక ఓహో అవి బలం కాబోలు, అవి హెల్దీ కాబోలు అనుకుంటాం. ఏమీ లేదు. <laughs> మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే కనుక ఒక 2-3 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకోండి. నేనైతే ఇంట్లో చేసుకున్న నెయ్యే అదే వేసాను. అంటే టేస్ట్లో అంత తేడా వస్తుంది అనమాట మనము ఈ పాలతో తీసిన నెయ్యికి ఆవు నెయ్యికి. మా అమ్మ చిన్నప్పుడు అనేదండి, ఏమనంటే 2 యాపిల్స్ తినే బదులు ఓ జాంకాయ తింటే చాలు అనేది. మామూలుగా జాంకాయ అనేటప్పటికి మనకి ఇళ్ళ దగ్గర చెట్లు ఉండేవి, మేము అసలు పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. మా అమ్మ చెప్పేది, మీరేదో తెలియక అలా అనుకుంటున్నారమ్మా, యాపిల్స్ కంటే కూడా జాంకాయల్లోనే బలం ఎక్కువ ఉంటుంది తెలుసా అనేది. అట్లాగే ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెద్దగా పట్టించుకోమాకండి. తినద్దని నేను అనను, మంచిదే తింటే. కాకపోతే మన Middle class వాళ్ళమి అంతంత ఖరీదులు పెట్టి కొనలేం కదమ్మా. అంతకంటే బలవర్ధకమైనవి మన దగ్గర ఉన్నప్పుడు వాటి కోసం ఎందుకు, అదేదో ఇవే చేసుకుని తింటే పోలే. నేనైతే ఫుడ్ విషయం వచ్చేటప్పటికి బయట కొనేది తక్కువ అమ్మా, ఎక్కువ శాతం ఇట్లా ఇంట్లోనే చేస్తుంటాను. మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఏం చేయను, కొంచెం కొంచెం చేస్తా. ఏది చేసినా ఒక 4-5 రోజులు వచ్చేలాగా. అది మనం ఇలా వత్తే కొంది ఏంటంటే ఉండ చుట్టే కొంది అందులో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. అది చూడండి ముద్దలు ఎంత బాగా వస్తాయో. మనము ఇందులో వాడినవన్నీ బలమైనవి. కొబ్బరి వేసాం కదా, కొబ్బరి హెయిర్ గ్రోత్కు బాగా పనిచేస్తుంది అంటారు. నేను కొబ్బరి విషయం ఎందుకు అంత ప్రత్యేకంగా చెప్తున్నానంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొబ్బరి ఎక్కువగా తినేదాన్ని. నిజంగానే అందరూ అనేవాళ్ళు, మీ అబ్బాయికి భలే జుట్టు వస్తుంది చూడు అలాగనేవాళ్ళు. అంటే మీకు అమ్మాయి పుట్టుద్దని ఎవరు అంటారు కదా, అబ్బాయి అనే అంటారు కాబట్టి అలాగే అనేవాళ్ళు. నిజంగానే మీరు నమ్ముతారో లేదో, మా అబ్బాయి పుట్టినప్పుడు అసలు ఎంత చక్కటి హెయిర్ అంటే, మా అమ్మ అయితే అసలు పుట్టెంటుకలు తీయించొద్దు ఇంకా కొన్నాళ్ళు ఉంచమంది. నేను సంవత్సరంలోపే తీద్దామమ్మా అంటే వద్దు, 5 ఏళ్ళు వచ్చే వరకు ఉంచమంది. అంటే అంత మంచి హెయిర్ వచ్చిందనమాట. తుమ్మెద రెక్కలు ఉన్నట్టు ఉండేవి మా అబ్బాయి తల వెంట్రుకలు. నిజం చెప్తున్నానండి, నేనైతే ఇదంతా ఆ కొబ్బరి తినడం వల్లే అనుకుంటా. మా అమ్మ కూడా అదే అనేది, హెయిర్కి మంచిదిట కొబ్బరి. అట్లాగే వేరుశనగ గుళ్ళు, నువ్వులు, ఇందులో వేసినవన్నీ బలమైనవే చూడండి.
ఇంకొకటి ఏంటంటే నువ్వుల ఉండల వల్ల ఇంకో ముఖ్యమైన బెనిఫిట్ ఏంటంటే ఋతుక్రమం సరిగ్గా లేని వాళ్ళకి ఈ నువ్వులు ఉండలు కనుక చేసి వరుసగా ఒక 3 నెలల పాటు పెట్టండి. ఏదో 4 రోజులు పెట్టేసి అమ్మ మాకేం ఫలితం కనపడలేదు అనకండి. ఒక 3 నెలల పాటు రోజు 2 ముద్దలు, ఉదయం ఒక ముద్ద, సాయంత్రం ఒక ముద్ద ఇవ్వండి. ఓ 3 నెలలు పెట్టిన తర్వాత చూడండి, ఖచ్చితంగా ఋతుక్రమం సరిగ్గా వస్తుంది. అంటే ఎగుడు దిగుడుగా వచ్చేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ నువ్వుల వల్ల. నేనైతే ఇదివరకు నల్ల నువ్వులతోటే చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు చేసిన నువ్వులు దొరకడంలా నల్లవి. నాకేమో చేట పని రాదు, అందువల్ల ఈ తెల్ల నువ్వులైతే చేసినవి దొరుకుతున్నాయి. సరేలే కానిమ్మని చెప్పేసి దొరికిన వాటితోనే సర్దుకోవాలి కదా, సరేనని ఈ తెల్ల నువ్వులతోనే చేస్తున్నా. ఆడపిల్లలకు కూడానండి, ఎదిగే ఆడపిల్లలకి ఈ నువ్వులుండలు కనుక చేసి పెడితే అసలు ఎంత మంచిదంటే హెల్త్కి, అసలు మీరు ఊహించలేరన్నమాట. ఏముంది అనుకోకండి, నా మాట విని ఎదిగే ఆడపిల్లలు కనుక మీ ఇంట్లో ఉంటే తప్పనిసరిగా రోజు ఒక నువ్వుల ముద్ద చేసి పెట్టండి, చాలా మంచిది. రక్తం బాగా పడుతుందండి. అలాగే స్కిన్ కూడా మంచి గ్లో వస్తుంది. ఏ రక్తం బాగా పట్టిందంటే స్కిన్ గ్లో వస్తుంది ఆటోమేటిక్గా, మనకు తెలియదేం కాదు కదా. కాకపోతే ఇవన్నీ తెలిసి కూడా కొంతమంది పట్టించుకోరు అంతే. ఇప్పుడు ఇవే ముద్దలు బయట కొనుక్కోవాలంటే ఎంత కాస్ట్ అవుతుంది చెప్పండి. పైగా వాళ్ళు ఎలాంటి వాతావరణంలో చేస్తారో మనకు తెలియదు. ఫుడ్డు బయట కొన్నది కరెక్ట్ కాదని కదా మనం అనుకుంటుంది. సరే, కొన్ని కొన్ని అంటే ఎలాగో తప్పవు, సాధ్యమైనంత వరకు మనకి చేతనైనంత వరకు ఇంట్లో చేసుకుందాం, ఇదేం పెద్ద కష్టం కాదు కదా. ఒక అరగంట కష్టపడితే అయిపోతుంది. చక్కగా ఒక వారం రోజులు తినొచ్చు. ఇంత చేసి పిల్లలకైనా అని అనుకోకండి, పెద్దవాళ్ళకు కూడా. ఇప్పుడు నా వయసు వాళ్ళు ఉన్నారనుకోండి, 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ నువ్వుల ముద్దలు రోజు ఒకటి తింటే ఎముక గట్టి పడుతుందిట. అందువల్ల పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, అందరికీ మంచిదండి. ఇదంతా ఎందుకు ఒకటే మాట, అందరం తినొచ్చు, హెల్త్కి మంచిది. మీలో ఎవరైనా కానీ నిజంగా హెల్త్ కాన్షియస్నెస్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ నువ్వుల ముద్దలు చేసుకోండి. బయట మాత్రం కొనొద్దండి, సాధ్యమైనంత వరకు చేసుకోండి. ఎలా చేసుకోవాలో ఇదిగో ఇలా చూపిస్తున్నాం కదా, ఇప్పుడు నేను చూపించినట్టే ఖచ్చితంగా మీరు చేసుకొని చూడండి ఎంత టేస్టీగా వస్తాయో. నేనైతే ఇప్పుడు తీపి కూడా చూశాను, కరెక్ట్గా సరిపోయింది, అసలు ఏమాత్రం తేడా లేదనమాట. నేను సుమారుగా తీసుకున్నా కూడా నాకు కరెక్ట్గా సరిపోద్ది. అయినా కూడా మీకోసం కొలతలు చెప్పాను కదా.
మరీ పెద్ద ముద్దలు కూడా అవసరం లేదమ్మా, మోయినంగా మీడియం సైజు ముద్దలు చేసుకుంటే చాలు. అంటే పిల్లలు వేస్ట్ చేయకుండా చక్కగా తినేస్తారు. ఒక ముద్ద ఇచ్చామనుకోండి, వాళ్ళు సగం తిని మాకొద్దు అనకుండా చక్కగా ఒక ముద్ద శుభ్రంగా తినేస్తారు. చూశారు కదండి నువ్వుల ముద్దలు ఎంత తొందరగా చేశాను. అంత తొందరగా చేసినా కూడా అంత బాగున్నాయి అన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్టు యాజ్ it ఈజ్గా ఇలాగే చేసుకొని చూసి మీకు ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.